భార్గవోని ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాలక్ష్మే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
పరోహంతే పరిష పరిష పరే
దేవానో పూర్వే ప్రవర సహస్రేణ శతేన చ
యా సతేన ప్రతనో సహస్రేణ విరోహతే
తస్యాస్తే దేవీష్టకే విధేమ అభిషా వయం.
అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర
శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే.
నమస్కారాన్ని సమర్పయామి, సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి, అపరాధ నమస్కారాన్ని సమర్పయామి, చత్రరాజోపచార భక్తోపచార సుప్తోపచార దేవ్యోపచార సర్వోపచార పూజాన్ని సమర్పయామి.
సంసారం మంత్రం.
యస్య సమర్ప్యాతవ పూజాం క్రియాశో ధ్యాన సంపన్న మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవా పరమధన్యా ధ్యానావాహనాత్ షోడశ మహాన్ సర్వాత్మకః నేత్రం శ్రీ ప్రణమస్తు.
రామబంధువులారా, మన ఉండి గ్రామానికి విచ్చేసిన మండలంలోని అన్ని గ్రామస్తులకు, అందరి గ్రామస్తులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పవిత్రమైన,
మనల్ని కూడా
అతి విలువైన, అమూల్యమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి వారి బాలరామాలయం బాల రామాలయంలో అనగా అయోధ్యలో అర్చనా హోమాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని విజయదశమి తదనంతరం అక్కడి నుండి అన్ని రాష్ట్రాలకు, దేశంలోనున్న అన్ని రాష్ట్రాలకు అయోధ్య నుండి పంపించబడగా అక్కడ నుండి జిల్లాలకు, జిల్లాల నుండి మండలాలకు ఈరోజు మన మండల గ్రామమైన ఉండి గ్రామానికి ఈ అయోధ్య అక్షంతలు రావటం జరిగింది.
ఇప్పటికే పడ్డా.
దీని పూర్వ వృత్తాంతం అంతా కూడా చాలా మంది రామభక్తులు తెలిసే ఉండొచ్చు. అయినా క్లుప్తంగా ఈ విషయాల గురించి రెండు విషయాలు చెప్పదలుచుకున్నాం. అలాగే పూర్వం Ayodhya మధురామాయి అంటే ముఖ్యంగా అయోధ్యలో రామచంద్రుడు జన్మించి నడియాడిన ఏదైతే ప్రదేశం ఉందో, దయచేసి కాసేపు మాట్లాడద్దు, నడయాడిన ప్రదేశం ఏదైతే ఉందో ఆ నడయాడిన ప్రదేశంలో రామచంద్రమూర్తికి మన గ్రామాల్లో ప్రతి వీధిలో ప్రతి సందులో రామాలయాలు ఉన్నాయి. ఏదైతే రాముల వారు జన్మించిన ఆ అయోధ్యలో రామ మందిరం రాముల వారు ఉండగానే, స్వామివారి నివసించి ఉండగానే ఆ రోజుల్లో లవకుశులు, వారి కుమారులైన లవకుశులు అక్కడ దేవాలయం నిర్మించడం జరిగింది. దరిమిలా కాలక్రమేణా ప్రకృతిలో అన్నీ కలిసిపోవటం అందరికీ తెలుసున్న విషయమే. అది నిర్వీర్యం అయిన తర్వాత కొంతకాలానికి మన భారతదేశాన్ని ఏలుతున్న అశోక్ చక్రవర్తి గారు మళ్ళీ పునర్నిర్మాణం ఆయన చేయగా, తదుపరి పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఈ యొక్క పవిత్ర రామాలయాన్ని కూల్చివేయటం జరిగింది. పదిహేను వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో కూల్చివేయబడిన ఈ రామాలయాన్ని ఆనాటి నుండి అనేక దశల వారీగా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ రామ మందిరం నిర్మాణం జరగాలని ఆకాంక్షతో ఈనాటికి అంటే పదిహేను వందల ఇరవై ఎనిమిది అంటే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందో లెక్కేయండి. అప్పటి నుండి కూడా ప్రతి హైందవుడు హిందువు పోరాడుతూనే ఉన్నారు. ఈ పోరాటం కొనసాగుతూనే ఉంది. కానీ ఏదో రకంగా అక్కడ నిర్మాణం జరగకుండా అవాంతరాలు ఏర్పడటం, తద తదనుగుణంగా అక్కడ కొన్ని పోరాటాలు కరసేవకులు, అలాగే కరసేవకుల కన్నా ముందుగా కొన్ని రాజ్య చక్రవర్తులు కూడా పోరాటాలు చేశారు. కానీ రాముల వారు అక్కడ స్వయంగా రాల. దరిమిలా ఈ ఈ ఒక పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి మళ్ళీ మళ్ళీ యుద్ధాలు చేయటం, మళ్ళీ కొంతమంది హిందువులు దానికి బలి కావటం, ఇలా జరుగుతూ ఉండగా ఈ మధ్యకాలంలో ఈ రామ మందిర నిర్మాణం జరగాలి ఖచ్చితం, అది ప్రతి హిందువు యొక్క ఆకాంక్ష, కోరిక. రాముల వారు లేని రాజ్యం రామరాజ్యమే కాదు అనే సత్సంకల్పంతో వీరోచితమైన పోరాటాలు చేసి ఈ యొక్క రామ మందిర నిర్మాణానికి కరసేవకులుగా ఎంతో మంది ఆయా గ్రామాల నుండి, మన గ్రామాల నుండి కూడా, మన మండలం నుండి కూడా ఈ కరసేవగా వెళ్ళి ఎంతోమంది దాదాపుగా పంతొమ్మిది వందల పదిహేను వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం మొదలు పెడితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేశారు ఆ రామాలయ నిర్మాణం కోసం. అన్ని తరాలు చూడలేని ఈ రామాలయాన్ని ఈ తరం మనం చూడగలుగుతున్నామంటే రాముల వారు మనకిచ్చిన ఏకైక అవకాశం. మన జన్మధన్యం. మనం ఈ ఈ కాలంలో పుట్టడం మన జన్మధన్యం. ఆ రామమందిరం చూసే భాగ్యం మనకు కలగటం మన జన్మధన్యం. కాబట్టి ఇంత పవిత్రమైన, ఇంత వీరోచితమైన పోరాటంతో సాధించుకున్న ఈ యొక్క రామాలయ నిర్మాణాన్ని రేపు జనవరి ఇరవై రెండో తారీఖు ప్రతిష్టా కార్యక్రమం Ayodhya లో జరగనుంది. ఆ యొక్క పవిత్ర కార్యక్రమం గురించి పెద్దలు కరసేవకులు ఉన్నారు, అలాగే బజరంగ్ దళ్ వారు ఉన్నారు, అలాగే విశ్వ Hindu పరిషత్ వారు ఉన్నారు. వారు కూడా ఈ విషయాల గురించి కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. ముందుగా మన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన పెద్దలు, కరసేవకులు, విశ్వ Hindu పరిషత్ పెద్దలు వారిని కూడా దయచేసి సుఖాసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు ఈ ఈ యొక్క మండలంలో ఉన్న గ్రామాల నుండి విచ్చేసిన వారందరూ, అలాగే దంపతులుగా ఉన్న వారందరినీ పేరు పేరున పిలుస్తాం. వారు దయచేసి వచ్చి ఈ Ayodya నుండి వచ్చిన అక్షంతలను మన అక్షంతలతో కలిపి గ్రామాలకు పంపించే కార్యక్రమం కాబట్టి ముందుగా అక్షంతలు కలపడానికి ప్రసాద్ గారు దంపతులుగా ఉన్న వారిని ఆహ్వానించడం జరుగుతుంది. సన్నిధిరాజు కృష్ణ గారు ఆలయ ప్రధాన అర్చకులు ముందు ఆ లోపల స్టూల్ అక్షంతలు బ్యాగ్, ఆ బ్యాగ్లు ఉన్నాయన్నా ఆ బ్యాగ్లో పెట్టుకొచ్చేసారు.
తీసాక ఇచ్చే మన మీ మీ
కార్యక్రమం జరుగుతుంటే మధ్యలో హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుగుతుంది.
నేను ఉండి వచ్చాను, నేను ఉండి వచ్చాను, రాగి పట్టుకెళ్తుంది.
అక్షంతలు కలిపేంతసేపు కూడా హనుమాన్ నామస్మరణ, రామనామస్మరణ ఈ రెండు కూడా జరుగుతాయి.
ఉండదా?
అందరూ కూడా దయచేసి ఇంత పవిత్రమైన కార్యక్రమంలో మనం పాల్గొన్నందుకు, మనం చూడగలుగుతున్నందుకు ఇది భాగ్యంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉన్న కొద్ది సమయాన్ని కూడా పవిత్రంగా, పవిత్ర మనస్కులై రాముల వారి మీద మనసును నిమగ్నం చేసి రామనామస్మరణ చేయండి. ఆల్రెడీ ఓ కిరణం పని రణం లోపల చాకుందరం కట్ చేసేయండి.
నమశివాయ దంపతులు, ఆనంద్ మాస్టర్ దంపతులు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కూర్చుంటే ఒక్కొక్కరు మీ దగ్గరికి అక్షంతలు తీసుకొస్తాం. అవి రామనామస్మరణ మీరు చేస్తూ ఉండండి. భక్తులు చాలీసా చేస్తూ ఉంటారు. అవి కూడా అక్కడ పెట్టండి.
ఈ డైరెక్షన్ కూర్చోబెట్టి ఆపోజిట్ ఇంకా ఎగస్ట్రా ఉంటే ఆపోజిట్ వాళ్ళ ఆపోజిట్లో కూర్చుంటారు. వాళ్ళ ఆపోజిట్.
మగవారు ఎడమ పక్కన ఆడవారు కూర్చోండి. రండి. నమస్తే, మీరు కూడా కూర్చోండి, మీరు పట్టుకొస్తారు. ఇంకా దంపతులుగా ఉన్నవారు శివస్వామి, ఇప్పుడు వరదయ్య స్వామి రండి. మీరు కూడా స్వామి పైకి రండి. శివస్వామి అలా కూర్చోండి. ఇంకా దంపతాయుక్తంగా ఉన్నవారు అందరూ కూడా అమ్మా మీరు పైకి రండి. ఇక్కడ కూర్చోండి. అలా వచ్చేయండి, కూర్చోండి. ఒక్కొక్క బేసిన్ దగ్గర ఒక్కొక్క ఒక దంపతులు కూర్చోండి. నాగేష్, లత రండి మీరు కూడా. ముందు ఒక బ్యాచ్ అయితే తర్వాత ఇంకో బ్యాచ్ అవుతుంది.
ఏ జై శ్రీరామ్ అండి. ఏ మా బ్రదర్ అండి, కజిన్ కజిన్.
కూర్చోండి. ఒకటి ఇద్దరిద్దరు ఆడవాళ్ళు కూర్చోండి. ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరిద్దరు ఆడవాళ్ళు కూర్చోండి. అదే మీరు కూడా ఉప్పులూరు వారు, చెరుకువాడ, కలిసిపూడి, చిలుకూరు, ఇద్దరిద్దరు ఒక ఆ గ్రామాలు అయితే కలుద్దాం. వీళ్ళు అయిన తర్వాత మళ్ళీ కోలం ఉందని చెప్తున్నారు. ఇద్దరు మగవాళ్ళు కలిపి ఒక బేసిన, ఇద్దరు మగవాళ్ళు కలిపి ఎన్ని ఉన్నాయో చూసుకొని తర్వాత మళ్ళీ పిలుస్తారు. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఉంటుంది, మన నెక్స్ట్ రౌండ్ లో కూర్చుంటారు. ఇద్దరు ఇద్దరు కూర్చోండి అమ్మా. ఇంకో ఇద్దరు ఎవరు ఉన్నారు? ఇంకో ఎక్కడెక్కడ ఇద్దరు ఉంటారు. ఇలా ఇలా వచ్చేయండి అమ్మా. కట్టిన వాళ్ళు ఆగండి, మళ్ళీ వద్దు కానీ అమ్మా కట్టిన వాళ్ళు ఆగండి, మళ్ళీ రెండోసారి పిలుస్తా, రెండోసారి పిలుస్తా. ఓకే, అక్కడ ఉన్నాయన్నీ ఫుల్ అయిపోయినాయా ప్రసాద్ గారు? అక్కడ ఉన్న మొత్తం ఫుల్ అయ్యారా? ఇద్దరే పక్క పక్క దాంట్లో అన్ని పోస్తే ఎలా కలుగుతారు స్వామి? సగమే పోసుకోవాలి. బేసన్లో సగం, బేసన్లో సగమే పోయండి, నిండా పోయకండి. బేసన్లో సగం పోయండి. మా ఇద్దరు వేస్తున్నారా అక్కడ? ఒక్కొక్క పళ్ళానికి ఇద్దరు ఉన్నారా? ఇంకా తగ్గారా? ఆ బేసన్ ఇలా వచ్చేయండి. ఇక్కడ ఇక్కడ ప్లేస్ సరిపోదు. ఇలా ఇలా వచ్చేయండి, చివరి పెట్టండి. స్వామి మీరు ఎలా చివరికి వచ్చేయండి. నా మీ ఇద్దరు అలా కూర్చోండి. అమ్మా మళ్ళీ ప్లేస్ వస్తుంది, మళ్ళీ వద్దు కానీ. అమ్మా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే. అలా కలపండి, అక్షంతలు కలపండి, మళ్ళీ వస్తాం మీ దగ్గర, అవి కూడా కలిపింది. కానీ ఒక చేత్తోనే, కుడి చేత్తోనే కలపాలి, రెండు చేతులు అందులో పెట్టద్దు. కుడి చేత్తోనే కలపండి, ఎడం చేత్తో బేసన్ పట్టుకోండి. హరే రామ హరే రామ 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 హరే హరే అంటూనే కలపాలి. హరే రామ హరే రామ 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 హరే హరే. హనుమత్ చాలీసా
జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే. జై శ్రీరామ్. అయోధ్య శ్రీరామచంద్ర స్వామికి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అందరూ కూడా అండి, ప్రతి భక్తులు కూడా ఓంకారాన్ని పలకాలండి. ప్రతి భక్తులు కూడా మూడు సార్లు అందరికీ చెప్పాలండి. గట్టిగా స్వామివారికి వినపడేలా చెప్పాలి. ఓంకారం, శ్రీరామ్ కాదు, ఓంకారం మూడు సార్లు పఠించాలి ప్రతి భక్తులు కూడా. ఓం జయ హనుమాన్ జ్ఞాన బల సాగర జయ కపీశ. ఓం జయ హనుమాన్ జ్ఞాన బల సాగర జయ కపీశ దేహలోక ఉజాగర రామదూత అతులిత బలరామ అంజని పుత్ర పవనసుత రామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి కంజన వరణ విరాజ సువేశ కానన కొండల కుంజిత కేశ హతవజ్ర అరుద్విజ విరాజై కాంధే ముంజాజనే వసరాజై శంకర సోనాకేసర నందన తేజవ్రతామ మహాజగవందన విద్యావానగుని అతియాతుర రామగాజ కరివేగో ఆతుర ప్రభు చరిత్ర సునివేగో రస్య రామలకన సీతామనపసియ సూక్ష్మదోగ సూక్ష్మ రూపధరిసియ ఇది కావ వికట రూపధరి లింగ జరావ భీమ రూపధరి అసుర సమారే రామచంద్ర కే కార్య సమారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్ష వరలాయే రఘుపతి కిన్హి భూతపదాయి తుమ భరత సంపాయి సహాసవదనో తుమ్హారో యశగామి అసగహి శ్రీగతి పట్టలగామే సనగాదిక బ్రహ్మాది మునీశా నారద శారద సహిత ఐస యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహే సగే కహాతే తుమ ఉపకార సుగ్రీవ కిన్హ రామ మిలయ రాజపతి దిన్హ తుమ్హారో మంత్ర విభీషణ మాన లంకేశ్వర పయే సబ జగజాన యుగ సహస్ర యోజన పరమాను లీల్యోదాహి మధుర ప్రజానో ప్రభే ప్రభో ముద్రికా మేలు ముఖామహి జలతిలాంగికయే అచరజనాహి దుర్గమ గాజ జగత గజేతే సుకుమ అనుగ్రహ తుమ్హారే దేతే రామ దువారే తుమరు దువారే హోతన ఆజ్ఞా బిను బైదారే సభ సుకుల హై తుమ్హారీ శరణ తుమ రక్షక గోడర్ణ ఆపన దేశ సంహారో ఆపై తినో లోక అంకిత కాపై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జమనామ సునావై నాసై రోగ హరే సబ వీర జపద నిరంతర హనుమత వీర సంకటతే హనుమాన్ జుడావై మనక్రమ వజ్ర ధ్యానాజులావై సబ రామ తపస్విరాజ తినకే గాజా సకల తుమసాజ ఔర మనోరథ జో కోయిలా తాసో నిమిత జీవన బలభావై చారో యుగ నామ హంహార హై పరసిద్ధి జగదోజియార సాధు సంతకే తుమరగవారే అసుర రామదులారే అష్టసిద్ధి నవనిధికే దాత అసువర దీనహి జానకీ మాత తుమ్హారో భజన రామ గోపాభై జన్మ జన్మ కే దుఃఖ బిసరామై అంతకాల రఘువర జాహి జహా జన్మ హరిభక్త కహాయి ఔర దేవత చిత్తన ధరాయి హనుమత జై సర్వ సుఖ కరాయి సంకట హటే మిటే సబ పీర జో సుమిరే హనుమత బలవీర జై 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 హనుమాన్ దేవాసాయి కృపా కరో గురుదేవ గణాయి యది సతవార్ పాఠ కర్ కోహి సునాహి బంది మహాసుఖ హోయి जो यह पढ़े हनुमान चालीसा होया सिद्धि सबकी गौरीसा తులసీదాసు సుత హరిజేన విజయనాథ హృదయ మహాడేరా. చెప్పుకున్నందరూ కూడా కష్టములను పోగొట్టువాడు మంగళ స్వరూపణవు పవనపుత్రుడా సీత రామ లక్ష్మణ సమేతుడవై సమస్త దేవతలతో కూడి నీవు మా హృదయమునందు గృహమునందు నిలిచి ఉండును. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోకౌదాసన రామ దూరాదురిత బల రామ అంజని పుత్ర పవన రామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి.
కృపా కరో గురుదేవ్ కి నాయి, యహ సతవార పటకర కోయి
సాధు సంతకేతవరకవారే అసుర నికిందన రామ తులారే అష్ట సిద్ధి నౌనిధికే దాత అసవరి దీన హై జానకి మాత రామ రసాయన తుమ్హారో బాస సాదర రహారో దాస తుమ్హారో భజన రామ గోపామే జన్మ జన్మ కే దుఃఖ విసరామే అంతకాల రఘువర పరజాయి అంతకాల జహా జన్మ హరిపట్ట కహాయి ఔర దేవత చిత్త కరాయి నాద సర్వ కరాయి సంకట హటై మిటే సవ వీరా బలవీరా జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ మనాయి ఎత్ర వాట్ పాట కర కోహి చుటాహి బందీ మహాసుకోయి జోయ పరే హనుమాన్ చాలీసా హోయా సిద్ధి సౌఖీ గౌరీసా తులసీదాస్ హరి జీరా మహాడేరా కష్టము ఒకటోని మంగళ స్వరూపం.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదాత బలరామ అంజని
హరే రామ హరే రామ రామ రామ
రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ వీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి కంచన వరణ విరాజ సువేశ కనకుండల కుంచిత కేశ హతవజ్ర విరాజై కాందే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతా మన పసియా సూక్ష్మ రూపధరి సియా దిఖావా వికట రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హర్షివురలాయే రఘుపతి కిన్హి बहुत बड़ाई तम मम प्रिय भरत सम भाई सहस्र वदना तुम्हरे यस गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहिता सीता यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सके कहाते तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाया रजपद दीन्हा तुम्हारे मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि।
మహావీర విక్రమ కుమతి నివార సుమతి సంగి కంచన విరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ అత అత వజ్రారుద్వజ లకన సీత మనపసియ సూక్ష్మ రూపధరి సియాయి దికామ వికట రూపధరి భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లగన జియాయే శ్రీ రఘువీర హర్షి రఘుపతి కిన్ని బోధ బడాయి తుమ ప్రియ భరతాయి సహస్రవదనో తుంబారో యశగామి అసకవి శ్రీపతి కంఠ లగామి సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఈశ యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహే సగే కహాతే తుమ ఉపకార సుగ్రీవ రామ మిలియ రాజపద దీన్హ తుమ్హారో మంత్ర విభీషణ మానో లంకేశ్వర భయే సబ జగజాన యుగ సహస్ర యోజన పరభాను లీల్యోదాయి మధుర బలజాని ప్రభు ముద్రికా మేలుగా మహి జల సలింగాయి అచరజ నాహి దుర్గమ కాజ జగత के జేతే సుగమ అనుగ్రహ తుమ్హారే తేతే రామ దులారే తుమ రఖవారే బిను సబ సుఖ
जगत के जेते सुगम अनुग्रह तुम्हर तेते राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना।
కావో ఆపన తేజ తుమ్హారో ఆపే తినో లోక కాపై భూత పిశాచ నికట
आपन तेज तुम्हारो आपै तीनों लोका हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा।
మీరు కూడా కూర్చున్నారు కానీ కలపచ్చు. ఓకే, రండి. మీరు అందరూ కూడా మనసులో శ్రీరామ జయరామ జయ జయరామ అనుకోండి. అందరూ కూడాని ఆడవాళ్ళు మాట్లాడటం కాదు, శ్రీరామ జయరామ జయ జయరామ మనసులో అనుకోండి. అక్షంతలు బయట పడకుండా కలపండి.
మా హనుమాన్ చాలీసా వచ్చిన చదవండి, లేకపోతే హరే రామ హరే రామ గట్టిగా చెప్పుకోండి.